Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్నది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మంచి వర్షాలు పడ్డాయి. రైతులు ఎద్దులను మేపుకొని రోడ్డుపై అలా వెళ్తున్నారు. మీరు చూస్తున్నది నర్వ మండల యువ రైతు ఇరవై ఎకరాలు కౌలుకు తీసుకొని సేద్యం చేస్తున్నాడు. ఆ రైతును రోడెంబడి వెళ్తుంటే మనం కలిసి ఒక మాట ముచ్చట ఏంటి అనేది తెలుసుకోవడం జరిగింది. ఆ రైతు వ్యవసాయం గురించి ఎన్ని ఎకరాలు కౌలుకు తీసుకొని చేస్తున్నాడు, ఆ రైతు మాటల్లో మీరే వినండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, యువ రైతు మాటల్లోనే ఆయన చూడండి. సో what the video మరి.
మేపుకొని వేసుకోపోతున్నా.
అవా
అయిపోయినా గుంటకలు కొట్టేది? గుంటకలు కొట్టేది అయిపోయిందా? గుంతకల్
వాన పడింది రావు,
బాగుంటుందా రాత్రి? పెద్ద వర్షమా? ఇదే పెద్ద వాననా ఈ కాలానికి?
రేపులు రాదు, రేపులు రాదు, రేపులే రాదు.
ఈ కాలానికి ఇదే పెద్ద వాననా?
వస్తే రెండోది ఉంది వాన, పెద్ద వాన.
ఎంత పెట్టి తెచ్చిటి ఎద్దులు?
లక్ష
లచ్చ? ఎన్నేళ్ళ?
రెండేళ్ళే.
తక్కువ పడ్డాయి. అగ్వ పడ్డాయి అంటే లక్ష రూపాయలు అట అగ్వనే అంటే.
వచ్చిన బేరం వచ్చినాయి, అడుగుతున్నారు
ఎంత అడుగుతుండ్రు?
ముప్పై, ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వు తెచ్చుకొని లక్షకి తెచ్చినావు. అదే అగ్వ పడ్డాయి నీకు అంటున్నా. అదే అయిపోయినాక అనుమాన పనులు అయిపోయినాక
పండ్లు అయిపోయినాక
అమ్ముతావా?
ఒకదాని అమ్ముతా.
అది ఎత్తు చిన్న ఉందా ఎట్లా దీనికొద్ది? హైటు చిన్న ఉందానా?
ఏంలే పోదు పోదు.
దాని సరితోదు. యూట్యూబ్లో పెడతా. యూ
యూట్యూబ్లో ఉందా నేను ఉందా యూట్యూబ్ ఛార్జర్ ఉందా నేను
ఏం ఛానల్ మనది?
పూర్ణ పూర్ణ ఫార్మర్ అగ్రికల్చర్ ఏముందిగా.
పూర్ణ ఫార్మ్సే కరెక్టే. ఎప్పుడు ఉన్నావు నువ్వు?
బాగానే సంవత్సరం అవుతుంది.
ఏడదీసిటి నిన్ను? ఏడదీసిటి వీడియో నిన్ను?
ఏంది ఇట్లా యూట్యూబ్లో వస్తే బాగున్నాయి మనకి ముక్తాలు దేవరకాయలు సంత వస్తాయని చూస్తా.
ఆహా, అట్లా చూస్తా. ఏం పేరు నీ పేరు?
ఇప్పుడు విజయ్
విజయ్. ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి చేను?
ఇరవై ఎకరాలు కౌలుకే వేస్తున్నాం.
ఇరవై ఎకరాలు. ఎట్లా కౌలు ఎకరా?
ఒకటి చిలకలు పదిహేను వేలు, రాగట్టు ఇరవై.
శిల్కాలు పదహైదు, రాగేళ్ళు ఇరవై. మిగులుతాయా? మిగులుతాయా నీకు?
అట్లే ఇంకా మిగులుతుంది.
ఆ? ఉమ్. అన్నీ పోను ఐదు లక్షలు మిగులుతాయా? ఆ. అదైనా బాగానే ఉంది కదా ఎద్దు. కానీ దీని అంత పోదా, దీని సరితో పోదాం.
బాగుంది కానీ ఆ, దీని రెండు అడుగులు ముందే ఉంటుంది.
ఇది ఇతల్ది లెఫ్ట్ది.
నర్వానే
సొంతం భూమి లేదా?
ఉంది.
ఎన్ని ఎకరాలు?
ఐదు ఎకరాలు.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం అనేది కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.